Hey guys, good morning, welcome to my channel. Video చివరి వరకు చూడొచ్చు కదా, చూసి కమెంట్ చేస్తే నాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది.
ఈరోజు నా evening cleaning routine అనేది మీతో షేర్ చేస్తున్నాను. అంటే five to six five to seven నేను ఏ వర్క్స్ చేసుకుంటాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసరికి మా ఇంట్లో హౌస్ Helper వెళ్ళిపోయాక తీసిన వీడియో. వాళ్ళు చాలా వరకు క్లీన్ చేస్తారు, నాకు కౌంటర్ అంతా క్లీన్ చేస్తారు. కానీ ఆమె క్లీన్ చేసిన దగ్గర నాకు ఎక్కడో చోట ఎంతో కొంత డస్ట్ కనిపిస్తూ ఉంటుంది. సో నేను తడిపోయేలాగా ఒకసారి అయితే క్లీన్ చేసుకుంటాను. ఇక్కడ చూసారా, అంతా చెత్త, అన్నం మెతుకులు అన్నీ అట్లానే ఉంచేస్తారు. ఆ సబ్బులో అయితే ఆ వాటర్ అట్లానే ఉంచుతారు. ప్రతిసారి చెప్పి చెప్పి ఏదో మనమే చెప్తున్నాం అన్న ఫీలింగ్ అయితే నాకు కలిగేసింది ఆల్రెడీ. సో అందుకని నాకు ఎప్పుడైనా నచ్చకపోతే నేనే చేసుకుంటాను, కానీ వాళ్ళకైతే ఏం చెప్పను. చెప్పినా కూడా చేయట్లేదు, ఒకరోజు చేస్తున్నారు. ఇక్కడేమో కప్స్ పెడతారా, ఆ వాటర్ కారిపోతూ ఉంటాయా, వాటిని అలాగే ఉంచేస్తారు. సో లైట్గా క్లీన్ చేసేసుకుని మెల్లగా వంట స్టార్ట్ చేద్దామని వంట పనిలోకి దిగాను. So almost time six six fifteen అట్లా అవుతుంది. రోజు అయితే ఇంకొంచెం తొందరగానే చేసేస్తాను, కానీ ఇవాళ ఏంటంటే ఆమె లేట్గా రావడం వల్ల నా పని లేట్ అయింది. నాకు బయట స్పేస్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో సింక్లోనే అంట్లు వేసేస్తాను, అక్కడే కడిగిస్తాను. సో అందుకని చెప్పి లేట్ అయింది. చూసారు కదా, ఆల్రెడీ వంకాయలు కట్ చేసేసాను. సో ఇవాళ అయితే వంకాయ ఫ్రై చేద్దామని ఫిక్స్ అయిపోయాను. ముందుగా అయితే తాలింపు వేసుకోవడానికి కొంచెం ఎక్కువ ఆయిలే పోసుకుంటాను. లైక్ వంకాయ కానీ అండ్ ఇంకొకటి అరటికాయ కానీ వీటిల్లో అయితే నేను కొంచెం ఎక్కువ ఆయిలే పోసి తర్వాత ఆయిల్ని పక్కకు తీసేస్తాను. ఎందుకంటే ఇవి కొంచెం బ్లాక్గా తొందరగా వచ్చేస్తాయి ఆయిల్ ఎంత తక్కువ తక్కువ వేస్తే మాత్రం. సో ఆ రిస్క్ ఎందుకని నేను కొంచెం ఎక్కువే వేస్తాను. నార్మల్గా అయితే చాలా తక్కువే వాడతాం. సో ముందుగా తాలింపు అయితే వేసేసుకుని బేసిక్ కర్రీ అండి, లైక్ ఉల్లిపాయ వేసుకుని తర్వాత వంకాయలు వేసేసుకుని జస్ట్ వేపుతాను. మూత అయితే పెట్టట్లేదు, తాలింపు బయటపడి స్టవ్ అంతా ఇందాడే క్లీన్ చేసింది పాడవుతుందని జస్ట్ దానికోసమని పెట్టాను. అంతేగాని మూత పెట్టి వేపితే అది వంకాయ ఫ్రై అవ్వదు, ఇగురవుద్ది అంటూ ఉంటారు మా ఇంట్లో వాళ్ళు. సో అందుకని మూత అయితే పెట్టలేదు. ఇక్కడ ఏమన్నా కొంచెం ఒకటి రెండు చిన్న చిన్న గిన్నెలు ఉంటే అవి కడిగేసి ఇప్పుడు రైస్ పెట్టేసుకుంటున్నా. నార్మల్గా అయితే ఇంట్లో బ్రౌన్ రైసే యూస్ చేస్తాం, బట్ ప్రజెంట్ అయిపోయినాయి. ఇవి ఏంటంటే ప్రసాదాల కోసం తీసుకొచ్చిన వైట్ రైస్ అనమాట. ఎప్పుడైనా సరే ఇంకా అలా బ్రౌన్ రైస్ లేనప్పుడు బ్యాకప్గా ఉన్న ఈ రైస్ అయితే యూస్ చేసేస్తూ ఉంటాను. అంటే ఇది కూడా ఎక్కువ రోజులు స్టోర్ చేయడం అంత మంచిది కాదు కదా, సో అందుకని. సో నేనైతే పర్ పర్సన్కి ఒక హాఫ్ కప్ అలా కౌంట్ వేసి పెడతాను. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకు ఒక పావు కప్పు, ఎప్పుడూ అదే లెక్క ఇంటికి ఎంతమంది వచ్చినా కూడా. సో ఒక స్టవ్ మీద కర్రీ, ఒక స్టవ్ మీద రైస్ పెట్టేసి జస్ట్ నార్మల్గా ఫ్రై చేసేస్తూ ఉంటాను.
ఇంకేంటి సంగతులు, మీరంతా ఎట్లా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈ హైదరాబాద్లో అయితే సడన్గా చలి తగ్గిపోయి టెంపరేచర్ పెరిగిపోయింది. ఇవాళ almost thirty seven degrees temperature ఉంది. అందరూ హెల్త్ కేర్ కేర్ఫుల్గా కాన్షియస్గా అయితే ఉండండి. సో వంట అలా అవుతూ ఉంది కదా, చూసారు కదా, ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ అయిపోతుంది టైము. రోజు ఈ టైంకి వంట అయిపోయి తినేద్దామా అన్న మూడ్లో ఉంటాము. లైక్ ఈవినింగ్ పూట కొంచెం తొందరగా తినేస్తే మంచిది కదా. సో ఆల్మోస్ట్ వంట అయ్యేసరికి నా కిచెన్ పరిస్థితి అయితే ఇట్లా ఉంది. పర్లేదు, కొంతవరకు క్లీన్గా ఉంది. ఈ గిన్నెలు అయితే నేను ఇదివరకు బయట పెట్టించేదాన్ని వాష్ ఏరియాలో, బట్ అక్కడే డస్ట్బిన్ ఉండడం వల్ల ఇవి బొద్దింకలు అవి పాకుతున్నాయి. సో వీటిని అయితే ఇక్కడే ఉంచేస్తున్నా. వీలైతే నైట్ సర్దుకుంటాను, లేదంటే మార్నింగ్ లెగ్సెక్ సర్దుతాను. సో ఆల్మోస్ట్ కర్రీ కూడా అయిపోతూ ఉంది. సడన్గా వీడియో ఏంటి డిమ్ అయింది అనుకుంటున్నారా? నేను వేరే ఫోన్లో తీసాను, చెక్ చేద్దాం అసలు ఆ క్లారిటీ ఏ ఫోన్ బాగుంది ఏంటి అని. సో అందుకని వీడియో డిమ్ అయింది. మీకు గనక నా ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe, and thank you for watching my channel. Stay tuned, stay connected and bye bye.